Operation కగార్పై మాట్లా మనతో పాటు మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు kalva sujatha ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం. అక్క చెప్పండి, అసలు ఈ ఆపరేషన్ కగార్ని ఎందుకు ఆపాలి? అసలు కేంద్ర ప్రభుత్వం ఈ ఆపరేషన్ కగార్ని ఆపేసి ఎందుకు శాంతి చర్చలు జరపాలి మావోయిస్టులతోటి?
శాంతి చర్చలు జరిపితే దేశంలో ఎన్నో సమస్యలు పరిష్కారం అయితే, ప్రపంచంలోనే పరిష్కారం అయితే. ఏదైనా కూర్చొని మాట్లాడడానికి కొట్లాడడానికి తేడా ఉంటది. వాళ్ళు ఈరోజు ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి జరుగుతున్నారు నక్సలైట్లు కానివ్వండి, ఆదివాసులు కానీ వారి పోరాటం వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు మన చుట్టుపక్కల మన దేశంలో ఉన్నటువంటి అడవి ప్రాంతాలని వాళ్ళు వ్యవసాయం చేసుకుంటానో అక్కడ బతుకు తెరువు కోసమో ఉన్నటువంటి ఆదివాసులు వాళ్ళు ఉన్నందుకే ఈ రోజు అటవీ ప్రాంతం బతుకున్నది. ఆ అటవీ ప్రాంతాన్ని పూర్తిగా నిర్మూలన చేయాలి, దాంట్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని దోచుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఈరోజు పన్నాగాలు బన్ని ఛత్తీస్గఢ్ లో వాళ్ళ ప్రభుత్వం ఏర్పడిన ఎంబడే మొదలుపెట్టినటువంటి ఈ ఆపరేషన్ కగారికి ఈ రోజు మేము అడుగుతున్నాము. ఇన్ని రోజులు ఐదేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఛత్తీస్గఢ్ లో ఉండే ఏ ఒక్క ఆదివాసిని కానీ ఎక్కడ అడవి ప్రాంతాల్లో కానీ ఈ ఖనిజ సంపద వైపు దృష్టి కానీ కనీసం వాళ్ళ వైపు కానీ చూడనటువంటి మేము ఈరోజు కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు. ఇప్పటిదాకా దో రాష్ట్రాన్ని దేశాన్ని దోచిపెట్టినారు, అన్ని రాష్ట్రాల సంపదల్ని దోచిపెడతారు. ఇక మిగిలిందల్లా అటవీ ప్రాంతాలు. అటవీ మేమున్నంతసేపు దేశాన్ని దున్నేయాలి కాబట్టి మేమున్నంతసేపు ఎక్కడెక్కడ అటవీ ప్రాంతాలలో ఖనిజ సంపద ఉందో మీరు గుర్తుంచుకోవాలి. శ్రీశైలం పోయే దాని మీద కూడా కన్నుపడిండే వాళ్ళ గతంలో మేము అప్పుడు ఉద్యమాలు చేసి ఆపినాము. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఛత్తీస్గఢ్ బార్డర్ లో తెలంగాణకి ములుగుకు బార్డర్ లో ఉన్నదో దాన్ని దాన్ని ఈ రోజు నిర్వీర్యం చేయాలి, అటవీ ప్రాంతం లేకుండా చేయాలి, ఆదివాసులు ఇబ్బంది పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా అంటే రిమోట్ ఏరియాలో బతికేటటువంటి వాళ్ళు, వాళ్ళకి అమాయక జనాలు మన మనల్ని రక్షించడం కోసం ఎప్పుడైతే దుర్మార్గం ఎదురైతే ఎక్కువ అవుతుందో అప్పుడే ప్రశ్నించడం కోసం వాళ్ళ గొంతులు లేస్తాయి తప్పించి అనవసరంగా మన దేశ సంపదను దోచుకోవాలనే ఆలోచన వాళ్ళకు ఉండదు. కానీ మీకున్నటువంటి దుర్బుద్ధితో వాళ్ళని ఈరోజు ఊచకోత కోస్తున్నారు. ఇప్పటికే వందలాది మంది చనిపోయారు, ఆరు వందల క్యాంపులు పెట్టిండ్రు, సుమారుగా ఏడు లక్షల మంది బలగాలను పెట్టిండ్రు, వందలాది డ్రోన్లను నడిపిస్తుర్రు, పదుల సంఖ్యలో హెలికాప్టర్లను పంపిస్తున్నారు. ఈ రోజు మొత్తం దేశ దేశంలో ఉన్నటువంటి సం సంరక్షణకు ఉండాల్సినటువంటి బలగాల్ని మొత్తం అక్కడ ఎందుకు ఈ రోజు వచ్చింది బీజేపీని అడుగుతున్నా. సడన్ గా ఇన్నేళ్లు లేనటువంటి ఈ అడవి ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ఆదివాసుల మీద, నక్సల్స్ మీద ఎందుకు సడన్ గా మీకు ఈ విధమైనటువంటి ఆలోచన వచ్చింది అంటే ఒకే ఒక కారణం, కగారు పేరు మీద వాళ్ళని అక్కడి నుంచి ఎలగొట్టేసి చంపేసి ప్రశ్నిస్తే బతకనీయము అనే ప్రశ్న తీసుకొని వచ్చి వాళ్ళని చంపేస్తే వాళ్ళని భయ భయభ్రాంతులకు గురి చేస్తే అందరు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైతుంది, ఆ ఖనిజ సంపదను దోచుకోవాలి. డెబ్బై లక్షల టన్నుల ఉన్నటువంటి ఖనిజ సంపద లక్షల కోట్ల ఆదాయాన్ని కురిపిస్తుంది. కాబట్టి అప్పు అమాంతంగా అప్పడంగా వచ్చిన మన దేశ సంపదని అదాని అంబానీలకు కంటబెట్టడం కోసమే ఈ రోజు ఆపరేషన్ కగార్ పేరు మీద ఊచకోత కోస్తున్న ఆదివాసులకు ఈ రోజు మేము అండగా నిలబడి ఈ రోజు అఖిలపక్ష ధర్నా తీసుకొని మేము ఇక్కడ వాళ్ళు ఇచ్చిన పిలుపుకు కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు తెలిపి ఇమీడియట్ గా వాళ్ళని శాంతియుత చర్చలకు పిలవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరేమంటున్నారంటే ఓన్లీ అంద అంబానీ అదానీల కోసమేనా ఈ మారణకాండ మొత్తం?
నూటికి నూరు శాతం ఆల్రెడీ ఎంఓయూలు అయినాయి అనేది వినికిడి. ఆ ఎంఓయూలు క్యాన్సిల్ చేసుకోవాలి. దీ ఖనిజ సంపద మీద పడొద్దు. అడవి ప్రాంతం ఇప్పటికే పొల్యూషన్ తోని దేశమంతా అల్లకల్లోలంగా ఉంది. అటవీ ప్రాంతం లేకపోతే మరి ఇక్కడ నాలుగు వందల ఇరవై ఎకరాల మీద అక్కడ ప్రాణుల్ని చంపేస్తున్నాము, జంతువులను చంపేస్తున్నాము అని ఇంత లొల్లి చేసిన బీజేపీలు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద కోసం అటవీ ప్రాంతంలో ఉండేటటువంటి జంతువులకు రేపొద్దున మీరు ఆపరేషన్ కగార్ పేరుతో ఇదంతా తీసి నిర్మూలన చేసేస్తే రేపొద్దున అటవీ ప్రాంతం వద్ద రోడ్లు వేసేసి ఖనిజ సంపద వస్తే ఏమైతుందో ఒక్కసారి మీరు ఎందుకు మాట్లాడట్లేదు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీలు? నేను అడుగుతున్నా, చెప్పండి, నాకు చెప్పాల్సినటువంటి సమాధానం బీజేపీలు, అమిత్ షా, మోదీ, ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, కేంద్ర మంత్రులు ఇంతమంది ఉన్నారు కదా, ఎందుకు మీ నోర్లు లేస్తలేవు, ఎందుకు ప్రశ్నిస్తలేరు? కగార్ పేరు మీద వందలాది మంది ఊచకోత కోసే హక్కు మీకేమున్నది? వాళ్ళు శాంతియుత చర్చలకు రెడీగా ఉన్నారు కదా, ఎందుకు రావట్లేదు? అంటే వాళ్ళ డిమాండ్లు ఏంది? అడవిని వదిలిపెట్టి పోము, అడవిలో నివాసం ఉంటాము, ఈ సంపదను మీకు దోచియడానికి మేము రెడీగా లేము అని రేపు పొద్దున వాళ్ళు అంటారు. కాబట్టి చంపేస్తే భయం పడుతుంది, భయం పడితే అందరు జరిగిపోతారు, జరిగిపోతే మొత్తం కథం పట్టియాలనే ప్లాన్ లో ఉన్నారు. కాబట్టి భయభ్రాంతులకు గురి చేస్తేనే
అంటే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే మేము ఇక్కడ స్కూల్ డెవలప్ చేయాలనుకుంటున్నాం, ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ డెవలప్ చే డెవలప్ చేద్దాం అనుకుంటే ఈ నక్సలైట్లు మమ్మల్ని
వేరే స్థలం లేదా? అడవిలోనే కట్టాలా, అడవిలోనే కట్టాలా, అడవేత ప్రాంతాలు లేవా, అడవి సంపద నేను అందుకనే అందుకనే కూర్చోబెట్టి చర్చలు జరపండి.
అంటే నక్సలైట్లు డెవలప్మెంట్ కానియట్లేరు, అందుకని వారిని బయటికి పంపిస్తున్నాం అంటున్నారు.
ఇదే ఎంఓయూ రాసుకోండి. మీరు ఎక్కడైతే వాళ్ళతో ఎంఓయూ చేసుకున్నారో ఆ ఎంఓయూ వాళ్ళతో కాదు, నక్సల్స్ తో ఎంఓయూ చేసుకోండి. అక్కడ నివాసం ఉంటున్న ఆదివాసులతో ఎంఓయూ చేసుకోండి. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రజల్ని రక్షించాలి కదా, వాళ్ళ జీవితాన్ని రక్షించాలి కదా, వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు కలగకుండా చూడాలి కదా. వాళ్ళు ఓటు హక్కు వాళ్ళకి ఎంత ఉందో, భూమి మీద నీకెంత హక్కు ఉందో బతకడానికి వాళ్ళకు కూడా అంతే హక్కు ఉన్నది. నువ్వెవడు వాళ్ళని చంపడానికి? ఎక్కడో జరుగుతున్న యుద్ధాన్ని ఆపాడు కదా మోదీ, ఇప్పుడు ఎందుకు ఆపుతలేడు? ఇంతమందిని ఊచ
ఎందుకు ఎందుకు కోర్టులు, సుప్రీంకోర్టు ఎందుకు దీనిపైన సుమోటోగా తీసుకుని దీనిపైన ఎందుకు విచారణ జరపట్లేదు?
తీసుకోవాల్సి వస్తది, తీసుకోవాల్సి వస్తది. అన్ని కోర్టుల్ని కోర్టుల్ని మేనేజ్ చేసే అలవాటు ఉన్నారు, అన్ని వ్యవస్థని, న్యాయ వ్యవస్థని అలవాటు చేసే అలవాటు ఉన్నది. సిబిఐలు, ఈడీలు అన్ని వాళ్ళ వాళ్ళ చేతిలో ఉన్నాయి.
గవర్నర్ గవర్నర్లు కూడా వాళ్ళ చేతిలో
వాళ్లకు స్వచ్ఛంద సంస్థలు దేశం కోసం కాదు, బీజేపీ పార్టీకి వాళ్ళు ఏమంటారు అది, వాళ్ళకి ఇంకో పార్టీలు సబ్ పార్టీలు అవన్నీ.
అంటే ఫ్యూచర్ లో మీ పార్టీ దీనిపైన ఏమైనా బిల్ వేసే అవకాశం ఉందా?
అప్పుడు ఇప్పుడు ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆదివాసుల మీద, గిరిజనుల మీద దాడి చేయలేదు, ఇది గుర్తుంచుకోండి. జల్ జమీన్ జంగల్ అని ఆదివాసుల్ని రక్షించినటువంటి పార్టీ మాది. ఇందిరాగాంధీ భూమి ఉన్నోడు అందరికీ భూమి ఉండాలి, ఉన్నోన్ని అందరినీ ఒక్కడు కాదు అందరికీ సమానం పంచాలని ఆనాడు మా పార్టీ.
దీనిపైన దీనిపైన మీరు ఫ్యూచర్ లో ఏమైనా పిటిషన్ వేయబోతున్నారా మీ పార్టీ ద్వారా, మీ దేశ నాయకత్వం ఏమైనా వేస్తున్నారు?
అందరూ కలిసి అందరూ కలిసి కాంగ్రెస్ ఒకటే కాదు, ఈ రోజు ఇక్కడ ఎవరైతే సమావేశమైనారో అందరూ పిటిషన్ వేస్తాం, కోర్టును ఆశ్రయిస్తాం. ఈ ఈ ఎవరైతే ఈ ఆపరేషన్ కగార్ పేరు మీద ఎమోలు చేసుకున్నామో అవన్నిటి మీద ఆపడానికి పూర్తిగా మా రాహుల్ గాంధీ అయితే అందరి పక్షాన పనిచేస్తున్నాడు. పార్లమెంటులో ప్రతిపక్ష ప్రధాన నా పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ దీని మీద గళమెత్తుతున్నాడు. డెఫినెట్ గా ఇది ఆగేటట్టుగా కాంగ్రెస్ పార్టీ అయితే చర్యలు తీసుకుంటుంది.
చివరిగా శాంతి దీనిపైన శాంతి చర్చలు జరపాలని బీజేపీ పార్టీ వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
చెప్తున్నా, మీరు దేశాన్ని ఎక్కడో జరుగుతున్నటువంటి యుద్ధాన్ని మోదీ ఫోన్ ఫోన్ తో ఆపిండ్రు అన్నారు కదా, ఇప్పుడు అక్కడ కేంద్ర బలగాల్ని దింపినటువంటి ఈ బీజేపీలకు నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళకి చెప్పండి వాపస్ రండి, మొత్తం సేనాని సేనని తీసుకొని వాపస్ రమ్మండి, శాంతి చర్చలకు పిలవండి. లేకపోతే ఇది కేవలం రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా లొల్లి అవుతుందని గుర్తుంచుకోవాలి.
అన్న చెప్పండి, అసలు ఈ ఆపరేషన్ కగార్ గురించి అసలు దీన్ని ఎందుకు ఆపాలి? అసలు మావోయిస్టులు అసలు ఎందుకు ఇంకా తుపాకులు వదిలి జనజన జనజీవన స్రవంతిలో కలవట్లేదు?
ఈ ఆపరేషన్ కగార్ అనేది ఈ భారతదేశ ప్రజల భారతదేశ ఆదివాసీ గిరిజన ప్రజల రాజ్యాంగ హక్కును బతికించే ప్రజాస్వామ్య హక్కును కాలరాస్తూ ఉంది. అడవుల్ని నమ్ముకొని బతుకుతున్నటువంటి ఇవాళ ఆదివాసుల్ని నక్సలైట్ల పేరు మీద ఇవాళ ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ దేశంలో ఇవాళ జీవించే హక్కుని బీజేపీ వచ్చిన తర్వాత కాలరాస్తూ ఉంది. ఒకవైపు నక్సలైట్లు కూడా మేము చర్చలకు సిద్ధమే, మేము ఆయుధాలని వదిలేస్తాం, చర్చలకు సిద్ధమన్నా కూడా ఇవాళ బీజేపీ అమిత్ షా మోడీలు ఇవాళ నిరశ నిరంకుశంగా వ్యవహరించి ఒక డెడ్ లైన్ పెట్టి చంపడం అంటేనే ఈ దేశ హక్కుల్ని కాలరాయడమని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆపరేషన్ కగారు పేరు మీద నక్సలైట్లను బోగస్ ఎన్కౌంటర్ల పేరు మీద రాయడం అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని మంట కలుపుతా ఉన్నారు. ఈ దేశంలో పౌర హక్కుల్ని హత్య చేయబడతా ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని హత్య చేయబడతా ఉన్నారు. ఇది భారతదేశ స్ఫూర్తికి విరుద్ధమని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి అమిత్ షా మోడీలు వచ్చిన తర్వాత ఈ దేశ సంపదను మొత్తం కూడా దోపిడీదారులకు, దొంగలకు, గుత్తేదారులకు, బహుళజాతి సంస్థలకు దోచిపెడతా ఉన్నారు. ఈ దేశంలో పేద మధ్యతరగతి ప్రజల ఆకాంక్షను వాళ్ళ జీవన విధానం పైన అధ్యయనం చేయాల్సిన వీళ్ళు మొత్తం కూడా దోపిడీ వర్గాలకు దొంగలాగా, వాళ్లకు గుత్తేదారులుగా తయారైపోయి ఈ దేశ సంపదను దోచిపెడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఆపరేషన్ కగార్ను నిలిపివేసేంత వరకు అగ్రభాగాన అన్ని రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్యవాదులు కదిలి రావాల్సిన అవసరం ఉంది. ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి పౌర సమాజం అంతా కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. బీజేపీ అమిత్ షాలకు ఒత్తాసుగా ఉన్నటువంటి బలగాలు ఏదైతే ఉందో అది సరైన నిర్ణయం కాదు. అమిత్ షాలకు ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్మీ బలగాలు ఈ దేశ ప్రజలకు రక్షణ కవచకులు వాళ్ళు. అది కాకుండా ఈరోజు అమిత్ షా మోడీ ఏజెంట్ లాగానే వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. ఆర్మీ ఆదివాసీ గుడాలల్లో ఏర్పాటైనటువంటి బెటాలియన్లను తక్షణం నిలిపివేయాలి. అక్కడ ఉన్నటువంటి గుడాలలో ఫోర్సును కూడా వెనక్కి రప్పించాల్సిన అవసరం ఉంది. అడ అడవులు సంవత్సరాల తరబడి అడవి నమ్ముకున్నటువంటి ఆదివాసులకు కూడా ఒక బతకనిచ్చే స్వేచ్ఛను, రాజ్యాంగ స్వేచ్ఛను, ప్రజాస్వామ్య స్వేచ్ఛను ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఆపరేషన్ కగార్ నిలిపేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ కూడా అగ్రభాగాన పోరాడుతూ ఉంది. ఈ యొక్క ప్రజాస్వామ్యవాదులకు అండగా ఉంటుంది. ఈ దేశంలో ప్రశ్నించే హక్కుల్ని, మాట్లాడే స్వేచ్ఛను, అందరినీ కూడా ప్రజాస్వామ్య గొంతుల్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.